Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
కుకునూరులో కనుమరుగైన విద్య, టీచర్ లేని పాఠశాలలో చదువులు ఎవరు చెప్తారు? సమస్య పరిష్కారం చేయకుంటే ఏజెన్సీ బంద్కి పిలుపు. ఉపాధ్యాయుల భర్తీకే ప్రారంభమైన రిలే దీక్షలు. కుకునూరు, జూలై 16. విద్య కనబడటలేదు, విద్య నువ్వు ఎక్కడా అని ఎస్ఎఫ్ఐ ఏలూరు జిల్లా కార్యదర్శి కొలికపోగు లెనిన్ ప్రశ్నించారు. బుధవారం నాడు SFI, CPM, CPI, YSRCP, CPI, MLM, ML mass line, Congress, CITU, Andhra Pradesh గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయులు పోస్టులు భర్తీ చేయాలని కుకునూరు సెంటర్లో నిర్వహించిన రిలే దీక్షలను పలు పార్టీలు, ప్రజా సంఘాల నాయకులు పూలమాలలు వేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి కె లెనిన్ మాట్లాడుతూ మండలంలో విద్యా సంవత్సరం ప్రారంభమైన నేటికి 34 రోజులు గడుస్తుంది. మరికొన్ని రోజుల్లో FA 1 పరీక్షలు కూడా జరగనున్నాయి. కానీ విద్యార్థులకు పాఠాలు చెప్పకుండా పరీక్షలు ఎలా రాస్తారు అని ఆయన ప్రశ్నించారు. ప్రభుత్వం టీచర్లు బదిలీ చేస్తుంటే కుకునూరు ఎంఈఓ బాబురావు మెడకాయ మీద తల లేకుండా నిర్లక్ష్యంగా మండలంలో టీచర్ల స్థానాలు ఖాళీ అవటానికి కారణమయ్యారు. టీచర్లు బదిలీల్లో ఉన్న ఉత్సాహం తిరిగి భర్తీ చేసే దానిలో ఎందుకు లేదని విమర్శించారు. విద్యార్థుల బాధకు కారణమైన విద్యాధికారి బాబురావుపై చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు? ఏజెన్సీ ప్రాంత విద్యార్థులు అంటే ఎందుకంత చులకన భావం? భర్తీ విషయంలో ఎందుకు కాలయాపన చేస్తున్నారు? ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి డిఎస్సి వంక చూపకుండా ఖాళీగా ఉన్న 95 ఉపాధ్యాయుల పోస్టులను స్థానిక అర్హత కలిగిన నిరుద్యోగులతో భర్తీ చేయాలని, ప్రతి పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించాలని, బడి బస్సు ఏర్పాటు చేయాలని, వంట చేయటానికి వంట షెడ్స్ ఏర్పాటు చేయాలని, లేదంటే ఏజెన్సీ బంద్కు పిలుపునిచ్చి పోరాటాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ దీక్షలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఎర్రంశెట్టి నాగేశ్వరరావు, సిపిఐ మండల కార్యదర్శి కొన్ని లక్ష్మయ్య, సిఐటియు మండల కార్యదర్శి ఎర్నం సాయి కిరణ్, వైసీపీ పోలవరం నియోజకవర్గ సోషల్ మీడియా కన్వీనర్ మల్లెల చంటినాయుడు, కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి బొడ్డే రఘు, మండల అధ్యక్షులు గజ్జి రాజులు, నాయకులు వరస నాగేశ్వరరావు, మడకం వీరయ్య, గిరిజన సంఘం మండల కార్యదర్శి పట్ల లక్ష్మయ్య, సిపిఎం మండల నాయకులు షేక్ వలీపాషా, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
లేని పక్షంలో విద్యా వాలంటీర్లను తీసుకొచ్చైనా ఇక్కడ విద్యని కొనసాగించే పద్ధతుల్లో ఉండాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఎంఈఓ గత అనేక సంవత్సరాలుగా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తా ఉన్నారు. ఇక్కడ టీచర్లు లేకుండా ఉండటం వలన తల్లిదండ్రులు ప్రైవేటు స్కూళ్ల వైపు పరుగులు తీసి ఈరోజు ప్రైవేటు స్కూళ్ళని బాగు చేసే దానికోసం ఈ ఎంఈఓ గారు బాగా పనిచేస్తా ఉన్నారు. తక్షణమే ఎంఈఓ గారిని ఇక్కడ నుండి ఇన్ఛార్జీని తొలగించి రెగ్యులర్ ఎంఈఓని ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ధర్నా చేస్తున్న, నిరాహార దీక్ష చేస్తున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఏకపక్షంగా నిర్ణయం చేశాయి. కాబట్టి ఖచ్చితంగా ఎంఈఓని నియమించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు లెలిన్, ఎస్ఎఫ్ఐ ఏలూరు జిల్లా సెక్రటరీ. ఈరోజు ఏలూరు జిల్లాలోని కుక్కునూరు వేలేరుపాడు మండలంలో టీచర్ల కొరత బాగా ఎక్కువగా ఉంది. దాదాపు ఈ కుక్కునూరు వేలేరుపాడు మండలం మొత్తం మీద 270 ఉపాధ్యాయుల పోస్టులు ఉంటే దానిలో కేవలం 84 ఉపాధ్యాయులు మాత్రమే ఉన్నారు. మిగతా సంబంధించి కూడా ఇంతవరకు ఇచ్చింది లేదు. ఈ కాలయాపన చేస్తా ఉన్నారు. ఏదైనా అడిగితే గత 2-3 సార్లు అనేక సార్లు అడిగాం. అడిగితే మెగా డిఎస్సి వచ్చేంత వరకు అని చెప్పి కాలయాపన చేస్తా ఉన్నారు. అప్పటి వరకు లేకుండా స్థానిక మండల కేంద్రాలు ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ ఉంటారో డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు కనీసం విద్యా వాలంటీర్ అయినా కేటాయించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కుక్కునూరు వేలేరుపాడు ఏజెన్సీతో పాటు ఈ రెండు కూడా పోలవరం ముప్పు ప్రాంతాలు. ఈ ముప్పు ప్రాంతానికి బడ్జెట్ సంబంధించి కూడా ఎటువంటి కూడా సరే కేటాయించే పరిస్థితి లేదు. ఈరోజు అనేక స్కూళ్ళల్లో అనేక సమస్యలు ఉన్నాయి. మౌలిక సదుపాయాలు కనీసం అనేక సంబంధించి కూడా ఏమీ లేని పరిస్థితిలో ఈరోజు ఉంది. ఎంఈఓ కూడా ఎప్పుడో ఒకసారి వచ్చి 6 నెలలకు మూడు ఒకసారి వచ్చి అలా పలకరించి వెళ్తూ ఉంటాడు తప్ప గవర్నమెంట్ విద్యకు సంబంధించి కూడా ఎటువంటి కూడా ఆయన చూసింది లేదు. అన్ని ప్రైవేట్ పరంగా దాన్ని ఆయన ముందే చూస్తూ ఉన్నారు. వెంటనే ఎంఈఓ సస్పెండ్ చేసి పర్మనెంట్ ఎంఈఓని ఇక్కడ ఏర్పాటు చేయాలి. దాంతోపాటు విద్యార్థులకు భోజనశాలలు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఇక్కడ బడి బస్సు అనేది ముఖ్యంగా విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. బడి బస్సు కూడా వెంటనే దీన్ని అమలు ఏర్పాటు చేయని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ రిలే నిరాహార దీక్ష కాస్త పూర్తిగా ఎక్కువ రోజులు కొనసాగుతూ ఉందని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నా పేరు సాయి కిరణ్, సిఐటియు కుకునూరు మండల కార్యదర్శిని. ఈరోజు మండలంలో ఉన్నటువంటి ఖాళీ పోస్టు ఉపాధ్యాయ పోస్టుని భర్తీ చేయాలని చెప్పేసి అని ఆల్ పార్టీస్ మరియు ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో రిలే దీక్ష నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా మండలానికి సంబంధించి ఈరోజు పూర్తిగా మండలం మొత్తం ఖాళీ అయిన పరిస్థితి, ఉపాధ్యాయులు లేక కనబడతా ఉంది. దాంతోపాటు ప్రధానంగా కొన్ని స్కూల్స్లో ఇప్పటికి కూడా ఉపాధ్యాయులు లేక అక్కడున్న mid day meal worker school sweeper attendance చేసి పంపించిన పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉందని చెప్పేసారంటే బదిలీ విషయంలో కొంత కూడా చొరవ లేకుండా ఎంఈఓ గారు నిర్లక్ష్యం చేసి బదిలీలు ఇక్కడ రిలీవింగ్ ఆర్డర్ అందరికి ఇచ్చారు. రిలీవింగ్ ఆర్డర్ ఇచ్చిన ఎంఈఓ ఏదైతే ఉన్నాడో బాబురావు గారు మళ్ళీ అదే ప్లేస్లో వాళ్ళని భర్తీ చేసే విషయంలో మాత్రం చొరవ లేకుండా ఆయన నిర్లక్ష్యం చేయడం వల్ల ఈరోజు మండలం మొత్తం ఖాళీ అయిపోయింది. ఈరోజు పాఠశాలకు సంబంధించి సరైన ఉపాధ్యాయులు లేక విద్య అందక ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ కూడా ప్రైవేటు పాఠశాలలో చేర్పించడానికి తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి కుక్కునూరు వేలేరుపాడు మండలంలో విద్య ఈరోజు కనుమరుగైపోయింది. విద్య ఏడుందని ఎత్తుకునే పరిస్థితి ఉంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఈరోజు రిలే దీక్ష శిబిరంలో కూర్చొని మాకు ఉపాధ్యాయులు లేరు, మాకు ఇక్కడ చదువు చెప్పండి మహాప్రభు అని చెప్పేసి ఈరోజు దీక్షల్లో మేము అడుగుతున్నాం. ఏదేమైనా సరే మనలో ఉన్నటువంటి ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులు డిఎస్సి వచ్చేంత వరకు భర్తీ చేయడం సాధ్యపడదని చెప్తున్న అధికారులు ఏదైతే ఉన్నారో అధికారులు వాళ్ళ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి. డిఎస్సి వచ్చేంత వరకు స్థానికంగా ఉన్నటువంటి అర్హులైన నిరుద్యోగులతో ఈ ఖాళీ స్థానాలన్నీ కూడా భర్తీ చేసి విద్యార్థులకు మంచి భవిష్యత్తును అందించాలని చెప్పేసి అని ఈరోజు రిలే దీక్షల సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
వైఎస్ఆర్సీపీ పోలవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ నేను. మరి ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తున్న శైలి చూస్తూ ఉంటే పిల్లల భవిష్యత్తుని మీద కొట్టేటట్లు ఉంది. ఎందుకంటే మరి ఏజెన్సీ ప్రాంతంలో విద్యనే అందరం సాక్షిగా మిగిలితే ఉపాధ్యాయులు లేక పిల్లలు చదువుకునే పరిస్థితి లేకుండా పోయింది. మరి ఇందాక అన్నట్లు సాయి కిరణ్ చెప్పినట్లు మరి స్కూల్స్ లోనే మిడ్ డే మీల్స్ ఉండే వాళ్ళే అటెండెన్స్ వేసి పంపిస్తున్నారంటే మరి మనం అర్థం చేసుకోవచ్చు ఎంత నిర్లక్ష్య ధోరణిలో ఉన్నారో. మరి అలానే మన ఎంఈఓ బాబురావు గారు కూడా ఆయన రెగ్యులర్ గా లేరు. మరి రెగ్యులర్ లేరు, ఆయన ఎప్పుడో వచ్చి వెళ్తా ఉంటారు, పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి మరి ఇప్పటికైనా అధికారులు మరి స్పందించి పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మరి డిఎస్సి ఇచ్చే వరకైనా సరే స్థానికంగా ఉన్న నిరుద్యోగులను తీసుకొని మరి విద్యా వాలంటీర్లుగా ఇచ్చేసి మరి పిల్లలకి పాఠాలు చెప్పవలసిందిగా మరి మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.